ఊరు లేదు, ఆలు లేదు, సాలు లేదు, సోమలింగం అనేటోడు వచ్చి పార్టీలోకి వచ్చి కాతో కోతో ఇక్కడ పేరు తెచ్చుకొని కాతో కోతో కొంచెం జనాల దగ్గర ఇన్ఫ్లుయెన్స్ పెంచుకొని ఇవాళ బయటికి వెళ్ళిపోయి ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ అలా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ మమ్మల్ని మోసం చేశాడని మాట్లాడతారు. ఒక సామాన్య కార్యకర్త కింద మీరేం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు ఉదాహరణకి మన శేష్ కుమారి లాస్ట్ టైం వచ్చిందండి, 30,000 ఓట్లు పడ్డాయి.
pithapuram పోటీ చేసినారు.
pithapuram పోటీ చేస్తే
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
సుమారు 30,000 ఓట్లు పడ్డాయి. శేష్ కుమార్ని చూసి కదా నేస్తా, నేను చూసి వెనకాలను చూసి పవన్ కళ్యాణ్ గారిని చూసి జనసేన పార్టీని చూసేశారు.
ఎవరండి?
అంతేగాని ఏమన్నా ఎవరో శేష్ కుమార్ వాళ్ళ తాత ఏమైనా సమితి ప్రెసిడెంట్ చేశాడా? వాళ్ళ బాబు ఏమైనా మెగా ఫ్యామిలీలో ఏమైనా ట్రస్టులు ఏమైనా నడిపిన ప్రజాసేవ చేశారా? ఏమైనా చూసేశారు ఓట్లు? 30,000 ఓట్లు వచ్చాయి, పార్టీని చూసేశారు. ఈవేళమో పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ నచ్చలేదు, పవన్ కళ్యాణ్ గారు నచ్చలేదు, సారీ పవన్ కళ్యాణ్ నచ్చలేదు అంటుంది, విధి విధానాలు నచ్చలేదట.
మరి విధి విధానాలు అతను లాస్ట్ టైం మరి ఎమ్మెల్యే కింద ఎలా పోటీ చేశారండి?
కారణం ఏంటి? పోటీ చేసిందండి. ఇప్పుడు pithapuram నియోజకవర్గం వచ్చి శుభ్రంగా అప్పులు చేసింది, పోనీ పార్టీని నిలబడుతుంది అని చెప్పేసి ఏదో నెట్రాట్ ఉండాలని చెప్పేసి మన వాళ్ళు ఎండ పిల్లలు వాళ్ళ వాళ్ళు డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇస్తే ఆ డబ్బులు చెక్ బౌన్స్ కోట్లు కోట్లు తిరుగుతుంది, గొప్పలు పోయింది, ఆడంబరాలు పోయింది, శుభ్రం అప్పులు చేసి బడా చేసింది, చేతి అప్పులన్నీ pithapuram కోర్టు తిరుగుతుంది. ఇప్పుడు అప్పులు తీర్చాలా? ఎలాగా? ఈ ఆడంబరాలు జరగాల ఎలాగా? ఎవడు కాబట్టి డబ్బు ఇస్తుండో, డబ్బులు చూడు ఎవడున్నాడు, ఉండండి, డబ్బులు చూడు ఎవడున్నాడు, అవతల పార్టీ కాపాడుతుంది.
మరి జనసేన పార్టీలో రూపాయి కూడా రాలేదు కదండి మరి.
వాళ్ళు మామూలుగా ఇచ్చారు, వాళ్ళకేంటి ఈవిడ వెనకాల 10 మంది రాదని వాళ్ళకే తెలుసు. కాకపోతే ఆ క్యాడర్ అంతా ఇదే వచ్చేసారు అనిపించుకోవడం కోసం ఆవిడకి డబ్బులు ఇచ్చారు.
అది వస్తే గిత్త 10 మంది వస్తారంటారు.
10 మంది రారయ్యా చూపించమను. ఇవాళ కనీసం పాత క్యాడర్ 10 మంది ఆవిడ వెనకాడని ఉన్నారని చూపిస్తే మేము మానేస్తామయ్యా.
అది మరి
కనీసం ఆవిడ వెనకాల ఇండివిజువల్గా 10 మంది పాత క్యాడర్ ఆవిడ వెనకాల ఉన్నారని చూపిస్తే మేము మానేస్తాం.
మరి ఎందుకండి వీళ్ళందరూ ఇలాగా వ్యతిరేకం అవుతున్నారంటారు?
ఎందుకంటే అప్పులు అయిపోయింది, డబ్బులు కావాలా? డబ్బులు ఇచ్చి కూడా ఎవడున్నాడు? డబ్బులు ఇచ్చే పార్టీ ఏదో ఉంది, వైఎస్ఆర్సీపీ ఉంది, ఉండు వైఎస్ఆర్సీపీ ఉంది.
అది అది
ఆ డబ్బులు తెచ్చుకుంది, ఆ డబ్బులు తెచ్చుకుని ఆవిడ ఆడంబరాలు చేసుకోవడానికి విలేజ్లో తిరుగుతుంది. ఒకవేళ ఇప్పుడైనా మరి అప్పులు తీరుతో తీరుతో మరి చూడాలి మరి ఆ డబ్బులతోటి.
అది అది ఫైనల్గా అయితే ఒక మాట అండి, అసలు ఆవిడ చేసింది కరెక్ట్ అంటారా కాదంటారా మీరైతే?
లేకపోతే ఈ వెనకాల చూసుకుని ఒకవేళ ఏమన్నా మరి అప్పులు దెబ్బేద్దో తెలదో, కాకపోతే కొన్ని డబ్బులు ఉన్నాయి కాబట్టి మరి ఈవిడ మెయింటెనెన్స్ కట్టలేదు.
అది ఫైనల్గా ఒక మాట, ఆవిడ చేసింది కరెక్ట్ అంటారా మంచి రాంగ్ అంటారా?
తప్పు. నిజంగా ఆవిడ లైఫ్ లాంగ్ చెప్పుకుంది అనమాట, నాకు pithapuram నియోజకవర్గం 30,000 ఓట్లు పడ్డాయని చెప్పేసి గొప్పగా చెప్పుకుంది. లైఫ్ లాంగ్ చెప్పుకుని ఒక క్రెడిబిలిటీ ఉండింది ఆవిడకి. అదంతా నాశనం చేస్తుంది. ఈవేళ ఆడంబరాల కోసం డబ్బులు వచ్చి వాళ్ళు ఎవరని చెప్పి డబ్బుల కోసం పోయింది, డబ్బులు తెచ్చుకుంది. ఈ అప్పులు తీరుతో తీరుతో చూడాలి మరి, తీరుతో తీరుతో
అది ఆవిడ చేసింది అయితే రాంగ్ అంటారు మీరు ఓపెన్గా.
చెత్త రాంగ్ తేడా ఎలా కూడా కాదు.
ఓకేనండి, thank you.